Hi అండి, welcome back to our channel Satya Jannu Vlogs. ఈరోజు వీడియోలో కరివేపాకు కారపొడి. కరివేపాకు మన జుట్టుకి, కంటికి చాలా మంచిది. కరివేపాకుని కడిగి మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇది బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం కారపొడి చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. దాంట్లోనే టూ టేబుల్ స్పూన్ జీరా, ఈ రెండింటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్ బౌల్లో తీసేసుకోవాలి. ఆ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇవి నేను చిన్న ముక్కలుగా చేసుకున్నానండి, అప్పుడైతే మంచిగా ఫ్రై అవుతాయి. సో ఎండుమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని సపరేట్ పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. సో బాగా డ్రై అయిపోవాలండి. ఆ కరివేపాకుని యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ధనియాలు, జీరా, ఎండుమిర్చి, కల్లుప్పు ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకోవాలి. అందులోని ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పులుపు టేస్ట్ కోసం చింతపండు యాడ్ చేసుకొని మళ్ళీ ఒక పల్స్ ఇచ్చుకోవాలి. ఫైనల్గా వెల్లుల్లి వెల్లుల్లి యాడ్ చేసుకొని ఒక్క జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చేసి వదిలేయాలి. సో tasty healthy కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని రోజుకొక ముద్దలో తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching అండి. Please subscribe my channel Satya Jannu Vlogs.